Hi friends, welcome to Mydreamsworld. Deepti వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. అది విన్న వాళ్ళు కూతుర్ని అభినందించారు. నువ్వు ధైర్యంతో ముందడుగేయడం మాకు బాగా నచ్చింది తల్లి. ఈ విషయంలో మేమంతా నీకు తోడుగా ఉన్నాం. పిరికితనంలో రోజు బ్రతికే కన్నా ధైర్యంగా ఒక్కరోజు బ్రతికితేనా చాలు. మాకు చాలా గర్వంగా ఉంది నీలాంటి కూతుర్ని కన్నందుకు. తనను అర్థం చేసుకుంటారో లేదో అన్న భయంతో ఉన్న దీప్తికి తల్లిదండ్రుల మాటలు సంతోషాన్ని కలిగించాయి. దీప్తి తల్లిదండ్రులు కూడా పెళ్లికి ఒప్పుకోవడం, పెళ్లి మాటలు మాట్లాడడం అంతా వెంట వెంటనే జరిగిపోయాయి. పెళ్లి చాలా సింపుల్గా జరిగిపోవాలి. మీకు గ్రాండ్గా కావాలంటే మాత్రం ఈ కేసు అయిపోయేదాకా ఆగాల్సిందే అన్నాడు సుభాష్. ఇప్పటికే ఇద్దరు కలిసి ఉండటం మూలాన ఇంకా ఆలస్యం చేయకూడదని పెద్దలు నిర్ణయించుకున్నారు. వారం రోజుల్లో సుభాష్ దీప్తిల పెళ్లి నిరాడంబరంగా జరిగింది. మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. సిగ్గుగా నిల్చున్న దీప్తిని చూస్తూ తనని తనే మైమరిచిపోయాడు సుభాష్. ఎంతసేపు బాబు నన్ను ఇలా నిలబెడతావు, వచ్చి కూర్చోమని చెప్పొచ్చు కదా, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఏంటో ఇంతకుముందు గలగలా మాట్లాడే నాకు ఇవాళ మాట్లాడదామంటే నోరు పెగలట్లేదు. చాలా సిగ్గుగా అనిపిస్తోంది. తల కూడా లేపలేకపోతున్నా. ఎంత బాగున్నాడు ఈ పిల్లగాడు పెళ్లిలో, చూస్తూనే ఉండాలనిపించింది. అప్పటికే అమ్మ అంటూనే ఉంది, మరీ అలా చూడకే, దిష్టి తగులుతున్న అల్లుడికి అని. అదేంటో సుభాష్ కూడా తననే చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో ఇప్పుడే తెలిసొచ్చింది. జీవితాంతం తనని ఇలానే ప్రేమిస్తుంటా, ఇది నా ప్రామిస్ అనుకుంది మనసులో. తలలేపి సుభాష్ని చూడాలని ఉన్నా చూడలేకపోతోంది దీప్తి. ఇక లాభం లేదని అటు ఇటు కదిలింది. గదిలో తనున్న విషయం సుభాష్కి గుర్తుందో లేదో అని. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు సుభాష్. ఎంతసేపు అలా నిల్చుంటావు, రా వచ్చి కూర్చో అన్నాడు. అయినా దీప్తి కదలకపోవడంతో, ఏంటి సిగ్గే, ఇదెప్పటి నుంచబ్బా? దీప్తి సిగ్గుపడుతుంటే ఏదో ఉన్నట్టే అన్నాడు ఆట పట్టిస్తున్నట్టుగా. నేను ఆడపిల్లనే కదా అంది బొంగుమూతి పెడుతూ. అదేనబ్బా నాకెప్పుడు వచ్చే సందేహం అన్నాడు ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి. సందేహం అయితే తీర్చేసుకుంటే పోలే అన్నది మరింత సిగ్గుపడుతూ. తీర్చుకోవచ్చు, కానీ దానికి ఇది సమయం కాదు అన్నాడు. ఆ మాట వింటూనే అతని సూటిగా చూసింది. అంటే? అర్థం కాలేదు దీప్తికి. ఇలారా చెబుతాను అన్నాడు. వెళ్ళి అతని పక్కన కూర్చుంది. ఇప్పుడు దీప్తిలో సిగ్గు స్థానంలో కొంచెం కుతూహలం, కొంచెం చిరాకు వచ్చి చేరాయి. ఇప్పటికే ఈ కేసు వల్ల ఒకసారి నీ గమ్యానికి గండిపడింది. ఇప్పుడు మరొకసారి సంసారం అని ఈ చిక్కుల్లో ఇరుక్కుపోతే పూర్తిగా నీ గోల్ మూలాన పడుతుంది. పెళ్లి పెద్దవాళ్ళ కోసం చేసుకున్నాను. ఎందుకంటే ఇద్దరు ఆడ మగ ఒకే ఇంట్లో ఒంటరిగా కలిసి ఉండాలంటే ఏదో ఒక బంధం వాళ్ళ మధ్య ఉండాలన్న సమాజపు కట్టుబాట్లకు కట్టుబడి. కానీ శారీరక కలయిక అనేది మన ఇష్టం కదా. కాబట్టి నీ గోల్ రీచ్ అయ్యాకే మనం ఒకటవుదాం, ఏమంటావు అన్నాడు వివరంగా పరిస్థితి వివరిస్తూ.
ఏమంటాను బాబు, నా గోల్ నా మెడకే చుట్టుకుంది అంటాను. నీకు దూరంగా ఇంకెన్ని రోజులు ఉండాలో ఏంటో, నీకెప్పుడు అర్థమవుతుందో నేనెందుకు ఇంత ఆరాట పడుతున్నాను అని. ఎందుకంటే నాకు నీ నుండి కావాల్సింది శారీరక సుఖం మాత్రమే కాదు, అంతకు మించి. అది అందుకోవాలంటే శారీరకంగా ఖచ్చితంగా దగ్గర అవ్వాల్సిందే. అప్పుడే మనమిద్దరం ఒకరికొకరం దగ్గరవుతాం. ఆ విషయం చెప్తే నన్ను బరి తెగించింది అంటాడేమో. ఏంటి ఆలోచిస్తున్నావు? దీప్తి ఏం మాట్లాడకపోయేసరికి తిరిగి తనే అడిగాడు. ఏం లేదు, గొంతు పెగుల్చుకుంటూ అంది. నీకు ఇష్టం లేదా అలా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అదేం లేదు, నా కోసమే కదా ఇదంతా అన్నది. చూడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది నీకు ఎప్పుడూ చెప్పలేదు. నీకు నేనంటే ఇష్టమని నాకు తెలుసు. నువ్వు డైరెక్ట్గా చాలాసార్లు చెప్పావు కూడా. అందుకే సరాసరి పెళ్లి దాకా మన ప్రయాణం సాగింది. నీకు నా మీద ఎంత కోరిక ఉందో నీ మీద నాకు అంతకు రెట్టింపు ఉంది. ఇక నుండి అదంతా కొంచెం కొంచెం చూపిస్తాను. అయితే నాకు నీతో పాటు నీ గోల్ కూడా ముఖ్యమే కదా, అందుకే ఈ నిర్ణయం. కొంతకాలం ఓపిక పడితే ఇక అంతా మన ఇష్టం. అర్థం చేసుకో ప్లీజ్ అన్నాడు బ్రతిమలాడుతూ. అంత బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, నా కోసమేగా ఇదంతా. ఖచ్చితంగా మీరన్నట్టే చేద్దాం అంది ఒప్పుకున్నట్టు. ఏంటి మళ్ళీ బహువచనంలోకి వచ్చింది పిలుపు అన్నాడు దీప్తిని లాక్కుంటూ. భర్తవయ్యావుగా అందుకు అంది అతనికి దూరం జరుగుతూ. భర్తనైనా ఇంతకు ముందులానే ఉండు అన్నాడు ఈసారి తనే దీప్తి వైపు జరుగుతూ. సరే ఇప్పుడెందుకు మీదికి వస్తున్నావు? ఇప్పుడేగా వద్దన్నావు అంది. అసలు కార్యక్రమం వద్దన్నాను కానీ కొసరు పనులు వద్దన్నానా? ఇవి కూడా లేకపోతే పిచ్చెక్కిపోను మత్తుగా అన్నాడు ఆమె పెదాలు అందుకుంటూ. మొదటి ముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తూ అతన్ని అల్లుకుపోయింది దీప్తి. ఇవాళ పెద్దవాళ్ళందరూ ఉండగానే నీకు ముద్దిస్తాను. స్నానం చేసి వచ్చిన దీప్తిని బాత్రూమ్ దగ్గర అడ్డుకుంటూ అన్నాడు సుభాష్. నీకంత సీన్ లేదులే కానీ నన్ను వెళ్ళనివ్వు కావాలని రెచ్చగొడుతూ అంది. సరే చూస్తావుగా నాకు సీన్ ఉందో లేదో అన్నాడు కన్ను కొడుతూ. పర్లేదు, ఈ మాత్రం మాట అన్నావు అది చాలులే అంది. సరే నువ్వు బీ రెడీ, ముద్దంటే మామూలుగా ఇస్తా అనుకునేవు, అది డీప్ ఫ్రెంచ్ కిస్ అన్నాడు ఊరిస్తూ. చూద్దాం చూద్దాం కాదు చేద్దాం అను, నీ సహకారం ఎంతైనా అవసరం మరి. సరేలే అంది సిగ్గుపడుతూ. సిగ్గుపడితే ఎంత అందంగా ఉన్నావు, ఇన్ని రోజులు ఇంత అందం ఎక్కడ దాచుకున్నావే అన్నాడు ఆమె కళ్ళ మీద ముద్దు పెడుతూ. నేనెప్పుడు ఇలానే ఉన్నాను, కొత్త అందం ఎక్కడి నుంచి తెచ్చాను కొత్తగా అంది అతనికి సహకరిస్తూ. ఎప్పుడైనా సిగ్గుపడితేగా ఈ అందం కనపడటానికి అన్నాడు తన పని తను చేసుకుపోతూ. చాలే బాబు అన్నది అతన్ని నెట్టేస్తూ. అప్పుడేనా, ముందుంది ముసళ్ళ పండగ అన్నాడు ఆమెను దగ్గరికి లాక్కుంటూ.
రాత్రి అయింది. అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. దీప్తికి మనసులో భయంగా ఆతృతగా ఉంది, సుభాష్ ఎప్పుడు ఎలా ముద్దు పెడతాడో అని. ఇంతలో సుభాష్ మాట్లాడుతూ మాట్లాడుతూ తన తమ్ముడు ప్రజ్వల్కి సైగ చేయడం గమనించింది దీప్తి. కొంచెం సేపటికి కరెంటు పోవడం, సుభాష్ దీప్తిని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టడం, పోయిన కరెంటు రావడం వెంట వెంటనే జరిగిపోయాయి. సుభాష్ దీప్తి వైపు చూసి పెదవులు తడుముకుంటూ ఎలా ఉంది అన్నట్టుగా సైగ చేశాడు. పెద్ద గొప్పే అంటూ దీప్తి మూతి తిప్పింది. హత్యకు ప్రత్యక్ష సాక్షితో పాటు ఆధారాలు కూడా ఉండటం మూలంగా సూర్యనారాయణను చంపిన ముద్దాయిలకు 5,000 జరిమానాతో పాటు జీవిత ఖైదు విధించడం జరిగింది. తీర్పు వింటూ కోర్టు బయట నిల్చున్న దీప్తిని హంతకులు మనుషులు దూరం నుండే చేత్తో సైగ చేస్తూ బెదిరించడం సుభాష్ దృష్టిని దాటిపోలేదు. కేసు పని అయిపోయింది, ఇక నువ్వు స్వేచ్ఛగా బయటికి రావచ్చు, ఎవరూ నిన్ను ఆపరు ఇంటికి రాగానే అన్నాడు సుభాష్. చెప్పు చెప్పు, అయితే నన్ను ఎటు తీసుకెళ్తున్నావు, మూవీకా డిన్నర్కా? ఉత్సాహంగా అడిగింది దీప్తి. ఆ పప్పులు ఏమీ ఇప్పుడు ఉడకవు, ఇక నుండి నీ ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టాలి రాణిగారు, ప్రిలిమ్స్ దగ్గరలోనే ఉన్నాయి దీప్తిని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు సుభాష్. తప్పకుండా జహాపనా, ఇక ఆ పని మీదే మేము ఉంటాము అంది అతని కౌగిలిలో ఒదిగిపోతూ. కంగ్రాట్స్ my dear wife, నువ్వు అనుకున్నది సాధించావు దీప్తిని గాలిలోకి లేపి గిరగిరా తిప్పుతూ చెప్పాడు సుభాష్. ఏమైంది ఇప్పుడు? అతని ఆనందంలో తడిసి ముద్దవుతూ అడిగింది. నన్ను చూస్తే తెలియడం లేదా ఏమైందో? నువ్వు ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యావు అన్నాడు దీప్తిని కిందకి దించుతూ. Wow, thank you very much, ఇదంతా నీ సహకారం వల్లే సాధించగలిగా అతని ముద్దుల్లో ముంచెత్తుతూ అంది. నీ కృషి పట్టుదల వల్లే, నాదేం లేదు, కేవలం నీ మీద నమ్మకం తప్ప అన్నాడు. అదొక్కటి చాలు ఎంతటి విజయాన్నైనా సాధించడానికి మనస్ఫూర్తిగా అంది. ఇవాల్టి నుండి మన కొత్త జీవితం ప్రారంభం, ఇక మన మధ్య నో దూరమ్స్ దీప్తిని మరింత హత్తుకుంటూ. ఇంతలో ఫోన్ మోగడంతో దీప్తిని బలవంతంగా వదిలి కాల్ మాట్లాడాడు సుభాష్. మాట్లాడుతున్నంతసేపు సుభాష్ ముఖంలో ఆందోళన గమనించింది దీప్తి. ఓకే సార్, వెంటనే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి దీప్తి వైపు తిరిగి, సారీ కమిషనర్ గారు కాల్ చేశారు, అర్జెంటుగా రమ్మన్నారు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను ఓకేనా అన్నాడు అపాలజీగా. నో ప్రాబ్లం, కమ్ సూన్ అంది. కొంతసేపటికి ఎంత వేగంగా వెళ్ళాడో అంత వేగంగా వెనక్కి వచ్చాడు సుభాష్. చూడు దీపు, నన్ను ఒక ముఖ్యమైన ఆపరేషన్ మీద వేరే ఊరు పంపుతున్నారు. ఎక్కడికి ఏంటి అని కూడా ఏమీ చెప్పలేను. నీకు రోజు కాల్ చేస్తుంటాను, పని ఎప్పుడు కంప్లీట్ అవుతుందో కూడా తెలియదు. పని అయినా కాకపోయినా ఖచ్చితంగా నువ్వు ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు నీ దగ్గరుంటాను. అత్తయ్య వాళ్ళనే పిలిపించుకుంటావో నువ్వే అక్కడికి వెళ్తావో నీ ఇష్టం, నేను మాత్రం అర్జెంటుగా బయలుదేరాలి అన్నాడు హడావిడిగా. ఓకే జాగ్రత్త, పనిలో పడి ఆరోగ్యం అశ్రద్ధ చెయ్యొద్దు, రోజు టైంకి తిను ఓకేనా అంది వీడ్కోలు పలుకుతూ. జాగ్రత్తగానే ఉంటాను, మన మధ్య ఈ దూరం శాశ్వతం కాదు, త్వరలోనే కలుసుకుంటాం. వెళ్ళేటప్పుడు సుభాష్ అన్న ఆ మాటలకు దీప్తి నవ్వుకుంది. కానీ ఈ దూరం నిజంగానే తమని దూరం చేస్తుందని దీప్తికి మాత్రం ఎలా తెలుస్తుంది?
ట్రైనింగ్కి వెళ్ళాల్సిన టైం దగ్గర పడుతోంది, ఎప్పుడు వస్తావు నువ్వు? అడిగింది దీప్తి కాల్కి అవతల ఉన్న సుభాష్తో. ఎప్పుడు నువ్వు బయలుదేరేది? అడిగాడు. ఇదేంటి అన్నీ ఇలా మర్చిపోతున్నాడు? పనిలో ఉంటే సమయం తెలియకపోవడం నిజమే, కానీ ఇలా ముఖ్యమైన విషయాలు కూడా మర్చిపోతే ఎలా? నా పుట్టినరోజు సంగతి కూడా గుర్తులేదేంటి తనకి? నేను వెళ్ళే రోజు నా పుట్టినరోజు ఒక్కరోజే కదా మనసులో అనుకుంటూ 2 రోజుల్లో నేను వెళ్ళిపోతున్నాను, డేట్ చెప్పడం ఇష్టం లేక అంది. ఓకే, రేపు ఈవినింగ్ నేను వస్తాను అని కాల్ కట్ చేశాడు. బ్లాంకుగా అలా ఫోన్ వైపు చూస్తూ కూర్చుండిపోయింది దీప్తి. అన్నీ సర్దుకున్నావా? దీప్తి బ్యాగ్ చెక్ చేస్తూ అడిగాడు సుభాష్. ఏమైనా మర్చిపోయినా అయిపోయినా అక్కడే తీసుకో, ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు అన్నాడు. ఓకే, ఏదైనా సందేహం ఉంటే ట్రైనింగ్ ఆఫీసర్ నా స్నేహితుడే, ఇబ్బంది పడకుండా అతన్ని అడుగు. సరే. ఏంటి నిన్నటి నుండి చూస్తున్నాను, ఏది అడిగినా ఏం మాట్లాడినా ముక్తసరిగా జవాబులు ఇస్తున్నావు. రేపు వెళ్ళాలి నువ్వు, ఇవాళ ఇలా ఉన్నావు. అమ్మ వాళ్ళతో బాగానే ఉంటున్నావుగా, నాతో మాట్లాడటానికి ఏ సమస్య? ఏమైంది నీకు? అడిగాడు సుభాష్ ఆశ్చర్యంగా. ఏం లేదు. ఏమైందో చెప్పు, నేనేమైనా అన్నానా? అటువైపు తిరిగి పడుకున్న దీప్తిని తన వైపు తిప్పుకుంటూ అడిగాడు. లేదు. మరేంటి? నాకు నిద్ర వస్తోంది. మళ్ళీ అటువైపు తిరిగి పడుకుంటూ అంది. నీ అలక నాకు తెలుసులేవే నా బంగారమా, ఇంకొంచెం సేపు ఓపిక పడితే నీ అలక తీరే సమయం వస్తుంది. ఇప్పుడు ఇక కొంచెం సేపు పడుకో అనుకుంటూ తను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హ్యాపీ బర్త్డే టు you అందరూ ముక్త కంఠంతో అరిచారు. సుభాష్ తన పుట్టినరోజు మర్చిపోయాడని ఏడ్చి ఏడ్చి ఎర్రబడ్డ కళ్ళతో ఉన్న దీప్తికి సుభాష్ తనను సర్ప్రైజ్ చేయడానికి గుర్తులేనట్టు నటించాడని అర్థం అవ్వగానే కళ్ళ నీళ్ల స్థానంలో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఎదురుగా దీప్తి, సుభాష్ల తల్లిదండ్రులు, కొంతమంది ఫ్రెండ్స్, ముఖ్యంగా ప్రజ్ఞ అక్కడ కనపడేసరికి దీప్తి చిన్నపిల్లలా అరిచింది. ఇంతలో సుభాష్ దీప్తికి ఎదురుగా వచ్చి, నా ప్రియమైన భార్యామణికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ మోకాళ్ళ మీద కూర్చుని దీప్తి చేతికి రింగు తొడిగాడు సుభాష్. రేపు సెలబ్రేషన్కి సమయం ఉండదని ఇవాళ నైట్ పెట్టాను. నీకు ఇష్టమైన వాళ్ళందరూ వచ్చారు, నువ్వు సంతోషమేనా అడిగాడు. జవాబుగా అతన్ని గట్టిగా వాటేసుకుంది దీప్తి. అందరూ చప్పట్లతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. Good evening all of you. Me training అంతా చాలా సాఫీగా జరిగినందుకు, మీరందరూ మీకు ఇచ్చిన టాస్క్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకున్నందుకు అభినందనలు. మీరందరూ తిరిగి వెళ్ళే సమయం వచ్చేసింది. సో మీలో బెస్ట్ ఆఫీసర్ని ఇప్పుడు సెలెక్ట్ చేసి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఎనీ గెసెస్ అంటూ సమాధానం కోసం ఆగాడు ట్రైనింగ్ ఆఫీసర్. అందరూ మూకుమ్మడిగా దీప్తి దీప్తి అంటూ అరవసాగారు. గుడ్, ఎలాంటి భేషజాలు లేకుండా మీరంతా ఇలా తన పేరు చెప్పడం మెచ్చుకోదగ్గ విషయం. చక్కటి ఆరోగ్యకరమైన పోటీతో మీరంతా ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు అనడానికి ఇదొక ఉదాహరణ. అందరూ మీకు ఇచ్చిన టాస్క్లు సరిగా కంప్లీట్ చేసిన దీప్తి మీకంటే కొంచెం ఎక్కువ తెలివి, శ్రద్ధతో త్వరగా పూర్తి చేసింది. ఇప్పుడు దీప్తి వచ్చి అవార్డు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ట్రైనింగ్ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణమైన దీప్తికి చాలా ఆతృతగా ఉంది. ఎప్పుడెప్పుడు సుభాష్ని కలుసుకుని తన ట్రైనింగ్లో జరిగిన విశేషాలు, తనకు అవార్డు వచ్చిన విషయం చెప్పాలని. అతన్ని సర్ప్రైజ్ చేయడానికి తను వచ్చే విషయం చెప్పలేదు. సుభాష్ తను వెళ్ళే సమయానికి ఆఫీస్లో ఉంటాడు. ఆఫీస్ నుండి వచ్చేసరికి తను ఇంట్లో ఉంటుంది. ఎలాగూ తన దగ్గర ఇంటికి ఇంకొకటి ఉంది, సో నో ప్రాబ్లం. తర్వాత రోజు పెద్దవాళ్ళందరికీ కాల్ చేసి చెప్పొచ్చు తను వచ్చిన సంగతి. ఇలా రకరకాల ఆలోచనలతో ఆనందంగా ఇంటికి చేరుకుంది దీప్తి. తన దగ్గర ఉన్న కీతో ఇంట్లోకి వెళ్ళిన దీప్తికి ఇంట్లో ఎవరివో మాటలు బెడ్రూమ్ నుండి వినిపించడంతో దొంగలు ఎవరైనా పడ్డారేమో అని, ఎంత ధైర్యం ఉంటే పోలీసు వాళ్ళ ఇంట్లోనే దొంగలు పడతారు, అయిపోయారు నా చేతిలో అనుకుంటూ మాటలు వినిపించిన వైపు శబ్దం చేయకుండా వెళ్ళింది దీప్తి. బెడ్రూమ్ తలుపు తెరిచిన దీప్తికి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసేసరికి తల తిరిగినట్లుగా అయింది. సుభాష్ ఎవరో అమ్మాయితో ఉండటం చూసి ఇంకా అక్కడ ఉండలేనట్టుగా గబగబా హాల్లోకి వచ్చి పడిపోయినట్టుగా సోఫాలో కూలపడిపోయింది. చూసిన దాని గురించి ఆలోచించడానికి కూడా ఇష్టపడట్లేదు దీప్తి. అంత బ్లాంకుగా ఉన్నట్టుగా ఉంది ఆమెకు. అలా ఎంతసేపు కూర్చుందో కూడా తెలీదు దీప్తికి. ఎవరిదో చేయి వచ్చి భుజం మీద పడేసరికి ఈ లోకంలోకి వచ్చింది. వెనక్కి తిరిగి చూసిన దీప్తికి సుభాష్ని చూడగానే అప్పటిదాకా మనసులో ఉన్న ఆవేశం, ఆవేదన, దుఃఖం ఒక్కసారిగా పొంగుకొచ్చాయి. Don't you dare to touch me అరుస్తూ అతని చేతిని విసిరి కొట్టింది. Let me explain అన్నాడు సుభాష్. వద్దు, నాకు నీ వివరణలు ఏమి వద్దు, నేను వినను అంటూ వేరే బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంది. మాటలు రాని వాడిలా మౌనంగా కూర్చుండిపోయాడు సుభాష్. గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చున్న దీప్తి చాలాసేపటికి తేరుకుంది. చూస్తే చుట్టూ చీకటి, నిశ్శబ్దం, తన బ్రతుకులో ఏర్పడిన శూన్యంలా లేచి బయటకొచ్చి చూసింది. సోఫాలోనే పడుకుండిపోయాడు సుభాష్. మెల్లగా శబ్దం రాకుండా అడుగులు అడుగు వేసుకుంటూ బయటకు వచ్చింది. సమయం ఎంతో తెలీదు, తను ఎటు వెళ్తుందో కూడా చూసుకోలేదు. అలా నడుస్తూనే ఉంది. చివరికి అలసిపోయి ఒక దగ్గర కూర్చుండిపోయింది. కన్నీళ్లు తన మాట వినడం ఎప్పుడో మానేశాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళలో నీళ్లు కూడా అయిపోయాయి. ఇంకా ఆలోచనల్లో పడిపోయింది. నేనేం తక్కువ చేశాను తనకి, ఎందుకు ఇలా చేశాడు? ఇంకా తను నాకు వద్దు, ఈ పోలీసు ఉద్యోగం కూడా వద్దు, అందరికీ దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుతా. అయినా నేనేం తప్పు చేశాను? పోలీస్ జాబ్ సుభాష్ లేకపోయినా తను సంపాదించుకునేదే కదా. సో దాన్ని తను వదిలిపెట్టదు. తెల్ల తెల్లవారుతుండగా ఒక నిర్ణయానికి వచ్చి తన ఇంటివైపు అడుగులు వేసింది దీప్తి. తను తప్ప అక్కడ ఇంకెవరూ లేనట్టుగా తన పని తను చేసుకుపోతున్న దీప్తిని చూస్తూ సుభాష్ మనసులోనే తన్ని తను శిక్షించుకుంటున్నాడు. ఒకసారి తన తప్పు లేకుండానే తను బాధపడ్డాడు. ఇప్పుడు తనే తప్పు చేసి బాధపడుతున్నాడు. ఈ సమస్యని త్వరగా తీర్చకపోతే ఇంకా జీవితంలో తనకి సంతోషం అనేదే ఉండదన్న విషయం అర్థమైన సుభాష్ చేయాల్సిన పనులన్నీ త్వర త్వరగా పూర్తి చేశాడు. ఇప్పటికీ ఫలితం కోసం ఎదురు చూడడమే.
డ్యూటీలో జాయిన్ అవ్వడానికి ఇంకా సమయం ఉండటంతో సుభాష్ని తప్పించుకోవడానికి బయటికి వెళ్ళిన దీప్తికి సాయంత్రం సమయంలో తన తల్లిదండ్రుల నుండి వచ్చిన కాల్ మాట్లాడాక ఆశ్చర్యంగా అనిపించింది. మేము నీ ఇంట్లోనే ఉన్నాం, త్వరగా రా అని ఆ కాల్ సారాంశం. వీళ్ళెందుకు ఇప్పుడు వచ్చారు అనేదే దీప్తి సందేహం. తన తల్లిదండ్రుల ముందు ఇప్పుడు తను సుభాష్తో మంచిగా ఉన్నట్టు నటించాలి. ఛ, భలే చిక్కొచ్చింది. మెల్లగా ఇంటికి వెళ్ళిన దీప్తికి తన తల్లిదండ్రులతో పాటు సుభాష్ తల్లిదండ్రులు కూడా ఉండేసరికి అనుమానం వచ్చింది. సుభాష్ ఏమైనా చెప్పాడా అని. తనకు తనుగా ఎవరికి ఏమీ చెప్పకూడదని బాధనంతా తన మనసులోనే దాచుకుంది. ఎందుకంటే తన వల్ల ఎవరూ బాధపడడం తనకి ఇష్టం లేదు. కానీ సుభాష్ తను చేసిన తప్పును పెద్దవాళ్ళతో ఎలా చెప్పగలడు? ఆలోచనలతో సతమతమవుతున్న దీప్తికి ఎదురుగా సుభాష్ కనిపించాడు. అతని చూస్తే ఎన్నో రోజుల నుంచి నిద్రాహారాలు మానేసినట్టుగా కనిపించాడు. కొంచెంసేపు దీప్తి మనసు బాధతో అల్లాడింది. గబుక్కున తన దగ్గరకు వెళ్ళి అతనిని తన గుండెలకు హత్తుకోవాలనిపించింది. కానీ అతను చేసిన ద్రోహం గుర్తొచ్చేసరికి దీప్తికి బాధ స్థానంలో కోపం వచ్చింది. ఎలా అతను తనను మోసం చేయగలిగాడు? ఎలా ఇంకొకరితో తన సొత్తు అయినా అతన్ని పంచుకోగలిగాడు? ఎలా ఎలా? ఇందుకేనా తనని ఇన్ని రోజుల నుంచి అతను దూరం పెట్టింది? ఆలోచనలతో సతమతమవుతున్న దీప్తిని ఆమె తల్లి పట్టుకునేసరికి ఈ లోకంలోకి వచ్చింది. అక్కడున్న ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చాలాసేపు నిశ్శబ్దం తర్వాత దీప్తి తల్లి నోరు విప్పింది. చూడమ్మా, జీవితంలో మనిషి అన్నాక తప్పులు చేయడం సహజం. అతను చేసిన తప్పుకి అతను ఎంత కుమిలిపోతున్నాడో ఒకసారి చూడు. ఈ 4 రోజుల్లోనే ఎన్నో రోజుల నుంచి జబ్బు పడ్డవాడిలా ఎలా అయిపోయాడు. సుభాష్ చేసింది తప్పే, నేను కాదనట్లేదు. కానీ ఇది మొదటిసారి చేసిన తప్పు కాబట్టి అతన్ని క్షమించు. ఈ విషయాన్ని ఇంతకంటే ఎక్కువ దూరం తీసుకెళ్లడం అంత మంచిది కాదు. మీ ఇద్దరి మధ్య ఇప్పటికే దూరం పెరిగింది. దాన్ని చెరిపేయడానికి ప్రయత్నించు. నీ కల నెరవేర్చడం కోసం అతను ఎంతో చేశాడు. దాని ముందు ఇది చిన్న విషయమే. తనకు సపోర్ట్ చేయాల్సిన తన తల్లే అలా మాట్లాడేసరికి ఏమనాలో తెలియలేదు దీప్తికి. ఇది చిన్న విషయమా? అంటే తను చేసేది తప్ప? సుభాష్ చేసింది తప్పు కాదా? దూరం తను పెంచిందా? తన గోల్కి అతను హెల్ప్ చేశాడా? తను లేకపోయినా తన గోల్ తను సాధించుకునేదే కదా. వాడి గురించి ఒక ముఖ్యమైన విషయం నీకు చెప్పలేదు దీప్తి. వాడు కాలేజీలో ఉండగా ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయితోనే తన జీవితం అని అనుకున్నాడు. వాడు ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఆ అమ్మాయి వాడిని వదిలేసింది. ఎందుకు అనేది వాడికి మాకు ఇంతవరకు అర్థమవలేదు. ఆ సంఘటన తర్వాత వాడు ప్రేమ, పెళ్ళి అనే మాటలు మాట్లాడడం మానేశాడు. నువ్వెప్పుడైతే వాడి జీవితంలోకి వచ్చావో అప్పుడే మళ్ళీ వాడిలో చైతన్యం వచ్చింది. ప్రేమ, పెళ్లి మాటలు వాడి మాటల్లో చోటు చేసుకున్నాయి. నీతో ఆ విషయం చెబుదామని నేను అంటే వాడు భయపడ్డాడు. ఆ విషయాలన్నీ తెలిసి నువ్వెక్కడ వాడికి దూరంగా వెళ్ళిపోతావేమోనని వాడి అనుమానం. అందుకే నీకు ఈ విషయాలు ఏమీ చెప్పలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు నీ ట్రైనింగ్కి వెళ్ళావో అప్పుడు ఆ అమ్మాయి వాడి జీవితంలోకి మళ్ళీ వచ్చింది. ఇలా జరుగుతుందని మేమెప్పుడూ ఊహించలేదు. వాడు చేసింది అక్షరాల తప్పు. వాడిని మేము వెనకేసుకురావడం లేదు. మీ అమ్మగారు మాట్లాడిన మాటలు కూడా నాకు నచ్చలేదు.
అదే నా కూతురికి ఇలాంటి అన్యాయం జరిగితే నేను ఖచ్చితంగా ఊరుకోను. వాడితో కలిసి ఉండడం ఉండకపోవడం అనేది నీ అభిప్రాయానికి వదిలేస్తున్నాను. ఎందుకంటే ఇదే పని ఆడది చేసుంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. మగవాడు చేశాడు కాబట్టి అది తప్పు కాకుండా పోతోంది అనేది ఇప్పుడు మన సమాజంలో ఉన్న ఒక అభిప్రాయం. నేను అది ఖచ్చితంగా ఒప్పుకోను. కొంతసేపు మౌనం తర్వాత, కానీ నీలాంటి అమ్మాయిని దూరం చేసుకోవడం కూడా మాకు ఇష్టం లేదు. సుభాష్ వాడి అదృష్టాన్ని వాడే చంపేసుకున్నాడు. కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా తను చెప్పాలనుకునేది పూర్తి చేసింది సుభాష్ తల్లి. దీప్తికి తెలుసు సుభాష్ తల్లిదండ్రులు తనని ఎంత ప్రేమగా చూసుకుంటారో. తమకి కూతురు లేని లోటు తీరిపోయిందని వాళ్ళు మాటల్లో కాదు చేతల్లో చెప్పారు. సుభాష్ని తను ఎంత ప్రేమించిందో కూడా వాళ్ళకి తెలుసు. అందుకే తన మనసులో ఉన్నది వాళ్ళకి చెప్పాలనుకుంది. అందుకే అప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్న దీప్తి నోరు విప్పింది. అత్తయ్య, మావయ్య, మీతో పర్సనల్గా మాట్లాడాలి. ఎవరికీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వేరే రూమ్కి వెళ్ళింది. నేను సుభాష్ని ఎంత ప్రేమిస్తున్నానో మీకు తెలుసు. అతన్ని వదులుకోవాలని నాకు అసలు లేదు, ముఖ్యంగా మిమ్మల్ని. అందుకే ఇంత జరిగినా మీకు ఎవరికీ నేనేమి చెప్పలేదు. అతని జీవితంలో ఏం జరిగింది అనేది నాకు అనవసరం. ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది అనేది నాకు కావాలి. కానీ జరిగిన పరిణామాలు చూస్తే సుభాష్ ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడేమో అనిపిస్తుంది. అతనికి ఆ అమ్మాయి కావాలంటే నేను తప్పుకుంటాను. కానీ నేనే కావాలి అంటే మాత్రం తప్పకుండా నా కోసం నిరీక్షించాల్సి వస్తుంది. అది ఎప్పటి వరకు అనేది నేను చెప్పలేను. ఎందుకంటే విరిగిపోయిన మనసు అతుక్కోవడం సుభాష్ విషయంలో జరిగినంత సులభం కాదు నా విషయంలో. అది కాక నా మీద ప్రేమ గట్టిపడటానికి కూడా సుభాష్కి సమయం ఇవ్వాలి. కాబట్టి నేను అతనికి కొంతకాలం దూరంగా ఉంటాను. ప్రస్తుతానికి నాకు విజయవాడ పోస్టింగ్ ఇచ్చారు. నేను ఎక్కడ ఉన్నాను అని మీరు చెప్పకండి. అతన్ని కూడా కొంతకాలం నా గురించి తెలుసుకోకుండా ఆలోచించుకోమనండి. తర్వాత ఏం జరగాలి, ఎలా జరగాలి అనేది అతనే చూసుకుంటాడు. నిజంగా సుభాష్ మనసులో నేను మాత్రమే ఉన్నానని నాకు అనిపించేదాకా నేను అతనితో మాట్లాడను. అప్పటి నుండి దీప్తి సుభాష్ తల్లిదండ్రులతో, తన తల్లిదండ్రులతో మాట్లాడుతున్నా ఎప్పుడు సుభాష్తో మాత్రం మాట్లాడలేదు. అతన్ని చూడలేదు. ఆ రోజే చివరి. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత పార్కులో చూడడమే. మొదటిసారి తప్పు చేస్తే క్షమించవచ్చు, కానీ ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండటానికి శిక్ష తప్పదు. కాకపోతే తను ఎక్కువగానే శిక్షించింది, ఇంకా శిక్షించింది చాలు. ఇక మెల్లగా అతన్ని స్వీకరించడమే తను చేయాల్సింది. ఎందుకంటే సుభాష్ కళ్ళలో నిజమైన ప్రేమని తను చూసింది. అతన్ని ఇంత దగ్గరగా చూశాక తన మనసు మాట వినట్లేదు. ఆ ఆలోచన రాగానే దీప్తికి ప్రశాంతంగా అనిపించింది. మెల్లగా నిద్రలోకి జారుకుంది. మన దీప్తి సుభాష్ల పెళ్లి ప్రయాణం ఎలా స్టార్ట్ అవబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.